నాలుగు నెలలైంది, నూరు రోజులైందని చెప్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడ కూడా ప్రభుత్వము నిజంగా పరిపాలన ఇంకా పూర్తిగా కొనసాగలేదని చెప్పి చెప్తా ఉన్నాము. ఎక్కడ ఉన్న అధికారులు కూడా ఈరోజు అధికార పక్షం, ప్రతిపక్షం, అధికారులు అందరూ కూడా కుమ్మక్కై వాళ్ళకు సంబంధించిన పనులు జరుగుతున్నాయి తప్ప పేదవాళ్ళకే నిజంగా ప్రజా పరిపాలన అని చెప్పిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఎక్కడ ప్రజా పరిపాలన జరుగుతా ఉందో చెప్పమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మరి మళ్ళీ ఇంత అన్యాయంగా ఉంది ఈరోజు. దానికోసమే ఈ భూ కబ్జాలు, అదేవిధంగా ఇతర ఏ సమస్యలు ఉన్నా తహసీల్ తెస్తాం, ఆ సమస్యలను వెంటనే పరిష్కరించాలా. ఈ రోజు ఎవరైతే భూ కబ్జాలు చేసుకొని వాళ్ళ పేరుతో ఆన్లైన్ లో ఎక్కించుకొని వాళ్ళు లక్షల రూపాయలు ఇచ్చి ఆన్లైన్ లో ఎక్కించారు, పైన ఎంఆర్ఓతోను డీటీతోను, అవన్నీ కూడా వెంటనే రద్దు చేయాలా. ఆ ఆన్లైన్ అన్ని రద్దు చేసి ఏదైతే ప్రజలకు ఉపయోగపడే విధంగా అన్ని కూడా పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.